నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి మహేశ్వరి కాటన్ సిల్క్ శారీస్ చూపిస్తున్నాను. ఇది మంచి బ్లూ కలర్ శారీ, నావీ బ్లూకి కృష్ణ బ్లూ కలర్ బార్డర్ ఇచ్చాడు, పళ్ళు ఇచ్చాడు. ఇలా వస్తుంది. ఇది పళ్ళు చూస్తున్నారు కదా, రెండు వైపులా సేమ్ సైజులో బార్డర్ ఇచ్చాడు. ఇలా సేమ్ సైజులో బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా వస్తుంది. చిన్న బూటీ ఇచ్చాడు, ఇలా వస్తుంది. రెండు వైపులా ఇలా బార్డర్ వస్తుంది. మహేశ్వరి కాటన్ సిల్క్ శారీస్ ఏదైనా సరే 900 రూపాయలు. హోల్సేల్గా అయితే 800 రూపాయలు మాత్రమే. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది శారీ డిజైన్. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది బ్లౌజ్, మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు, మీటర్ పళ్ళు ఇస్తాడు. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇచ్చాడు. ఇది పళ్ళు, బార్డర్ ఇలా వస్తుంది. రెండు వైపులా సేమ్ సైజులో బార్డర్ ఇచ్చాడు, ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. పళ్ళు కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. ఏ చీరైనా 900 రూపాయలు. హోల్సేల్గా తీసుకుంటే 800 రూపాయలు మాత్రమే. ఇదో చీర బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చిన చీర ఇది. దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది పళ్ళు, చీరంతా ఇలా వస్తుంది.
ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో ఇచ్చాడు. చీర కూడా ప్లెయిన్లోనే వచ్చింది. ఇలా వస్తుంది. మంచి మిరప పండు ఎరుపు అంటారు, అలాంటి రెడ్ కలర్ ఇది. ఇది కూడా రెడ్ కలర్ శారీ. రెడ్ కలర్కి నావీ బ్లూ కలర్ పళ్ళు ఇచ్చాడు. ఇలా వస్తుంది. ఇది శారీ కలర్. ఇది బ్లౌజ్, మీటర్ బ్లౌజ్ వస్తుంది. పెద్ద పన్నాలో మీటర్ బ్లౌజ్, శారీ పన్నాకి మీటర్ బ్లౌజ్. ఎంత పెద్దవాళ్ళకైనా కూడా సరిపోతుంది. ఇదో చీర. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. గోల్డ్ కలర్కి బ్లాక్ కలర్ పళ్ళు ఇచ్చాడు. ఇది బ్లౌజు. చూస్తున్నారు కదా, ఏ చీర అయినా 900 రూపాయలు. హోల్సేల్గా అయితే 800 రూపాయలు మాత్రమే. రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. కొత్తగా వీడియో చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.